జై జై వాడే బుడ్డలే
నీ అవ్వ మిరప తీగలు మామూలు లేదా? బాబు దయచేసి మీరు 5 మంది ఉండాలా చూసుకోవాలి మన కమిటీ వాళ్ళు అన్నగారు. మరి 5 మంది ఉండాలా? మన గ్రామంలో కావాలని 30,000 వచ్చేది మరి. అరే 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 ఆహా. అన్నా పేతురు పెద్ద తాండ్రపాడు అఖిల్ గారు మీరు కనిపించాలా అన్న? దయచేసి మాకు బార్డర్ లైన్ అన్న, లోపలికి ఎవరు రావద్దండి. ఆ లైన్లో ఎవరు లోపలికి రావద్దండి దయచేసి. అరే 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 మామూలు కాదు, రైట్ సైడ్ గుద్దుడే గుద్దుతుంది ఎద్దు మాత్రం. ఆహా ఏ రా. అరే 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 ఆహా అరే ఆహా. డ్రైవర్ వీరేంద్ర గారు ఎద్దులు రాలేదు, మనుషులు వచ్చారు.
పంపించారు నరసింహ.
అరే అరే కేక కొట్టాలా, గట్టిగా కొట్టాలా? నీ అవ్వ 16,000 కట్ట మామూలు కట్ట కాదు నాయన. ఆహా ఆహా సినిమా సగం అయిపోయింది మరి, ఇంటర్వ్యూలు అయిపోయినది మిత్రమా, సగం అయిపోయిన సమయము. పెద్ద తాండ్రపాడు అఖిల్ గారు అన్నగారు మీ తల కనిపించాలి ఇక. దయచేసి వృషభరాజ మీరు అడ్వాన్స్ గా ఉండాల్సిందే కోరుచున్నాము.
నేను లైవ్లోనే చూస్తాను.
Okay drop. Okay thank you అన్న.
బంద్ చేస్తావా ఇంకా?
టేపు ఒక్క నిమిషం, డీజే స్కోర్ చెప్తా ఒక్క నిమిషం.